Hi friends, మీకు అందమైన అమ్మాయిల వేళ్లను చూసినప్పుడు ఏం గుర్తొస్తుంది? పోనీ రెగ్యులర్గా వాడే ఒక కూరగాయను అమ్మాయిల వేళ్లతోనే పిలుస్తుంటాం. ఇంకా గుర్తుకు రాలేదా? అయితే ఇంట్లో మన పెద్దవాళ్ళు పెళ్లి కాని అబ్బాయిల విషయంలో ఎక్కువగా వాడే ఒక సామెతను గుర్తుకు చేసుకోండి. కరెక్ట్, మీకు గుర్తొచ్చింది కదా, లేడీస్ ఫింగర్. బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరినా పనికి రావు అని తిడుతూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు. అలాంటి బెండకాయకు సంబంధించి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేటివ్గా రూపొందించాము. మనం తినే ఆహారంలో కూరగాయలు చాలా ముఖ్య పాత్రను పోషిస్తాయి. కూరగాయల్లో ఎన్నో పోషకాలుంటాయి అన్న విషయం అందరికీ తెలుసు. మన శరీరానికి కూరగాయలు చాలా మంచి చేస్తాయి కూడా, ఇందులో నో డౌట్. మన కంటి చూపు కాపాడుతుంది, షుగర్ని బీపీని కంట్రోల్లో ఉంచుతాయి, బరువు పెరగకుండా చూస్తాయి. కూరగాయలు తినడం వలన మనం చాలా ఫిట్గా కూడా ఉంటాం. అందుకే డాక్టర్స్ కూడా ఈ మధ్య ఒక విషయాన్ని ఎక్కువగా చెప్తున్నారు, అదే రైస్ తగ్గించి కర్రీ ఎక్కువగా తినండి అని. చెప్పుకుంటూ పోవాలే గాని కూరగాయల వలన లాభాలు చాలానే ఉన్నాయి. ఇక బెండకాయను ఇష్టపడిన వారు ఎవరైనా ఉంటారా చెప్పండి? bendakaya pulusu, సాంబార్లోకి బెండకాయ, బెండకాయ వేపుడు, బెండకాయ ఫ్రై, శనగపిండితో కలిపి బెండకాయ పకోడీ, అబ్బో ఒకటేంటి ఎన్ని రకాలు. ఈ బెండకాయ ఫ్రైని చాలామంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇందులో ఎన్నో రకాల పోషకాలున్నాయి. విటమిన్స్, మినరల్స్, ఫైబర్స్ ఇంకా చాలానే ఉన్నాయి. ఈ బెండకాయ మన బీపీని, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇక ఈ బెండకాయ తింటే మనిషి బరువు తగ్గుతారు కూడా. కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. మెదడు పనితీరు చురుగ్గా ఉంటుందట. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా లాభాలున్నాయి ఈ బెండకాయలో. మరి ఈ బెండకాయలో పోలిఫెనాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వలన మెదడు బాగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. లెక్కలు బాగా రావడం కోసం మన ఇళ్లలో చాలామంది అమ్మలు మీరు చూసే ఉంటారు కదా, బెండకాయ తింటే లెక్కలు వస్తాయని వాళ్ళ వాళ్ళ పిల్లలకు ఈ కర్రీని ఎక్కువగా చేసి పెడుతూ ఉంటారు. కారణం, ఈ బెండకాయ తినడం వలన మెదడు పనితీరు పెరగడం వలన. లేత బెండకాయలు పచ్చిగా తింటే మన ఒంటికి చాలా మంచిదట. కొంతమంది ఈ బెండకాయని నీళ్లలో నానబెట్టి ఆ తర్వాతి రోజు ఆ నీటిని తాగుతారు. ఈ నీళ్ల వలన మనకు చాలా పోషకాలు అందుతాయి, గుండె పనితీరు కూడా మెరుగుపడుతుంది. ఇక కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుందో అప్పుడు గుండెకు బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది, హార్ట్ అటాక్స్ రావడం తగ్గిపోతాయి. బెండకాయలో ఎన్ని లాభాలున్నాయో చూసారా? మెదడుకు రక్తం చక్కగా సరఫరా అవుతుంది. దాని కారణంగా పక్షవాతం రావడం తగ్గుతుంది. ఇలా జరగడానికి బెండకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కారణం.
ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. దానివలన మనకి జలుబు, దగ్గు, సైనసైటిస్, ఆస్తమా రావడం చాలా తగ్గిపోతుంది. ఇక మహిళల్లో పీరియడ్స్ సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ బెండకాయ తినడం వలన మన చర్మంపై ముడతలు రావు, మన స్కిన్ చాలా షైనీగా మారుతుంది. ఈ బెండకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది. ఈ ఫైబర్ వలన మనిషిలో బద్ధకం తగ్గుతుంది, జీర్ణ సమస్యలు అసలే రావు. బెండకాయలో మేధో సంపత్తి పెంచే గుణాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. మీకు తెలుసా, బెండకాయను ముందు రోజు రాత్రి నీళ్లలో నానబెట్టి ఆ తరువాతి రోజు ఆ నీళ్లు తాగుతారు అని ఇందాక చెప్పుకున్నాం కదా. వాటి ప్రత్యేకతలు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఈ నానబెట్టిన నీటిని తాగితే జీర్ణ సమస్యలు రావు. ఎసిడిటీ, గ్యాస్, బద్ధకం వంటివి ఏకదం పారిపోతాయి. బెండకాయలో ఫైబర్ ఉండడం వలన ఏది తిన్నా త్వరగా జీర్ణమైపోతుంది. అంతేకాదు, టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ బెండకాయ తింటే గనక వారి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. బెండకాయలో vitamin C, vitamin A, vitamin D, B6, B12 కూడా ఉన్నాయి. ఇవి మన ఒంటికి చాలా మంచి చేస్తాయి. ఈ విటమిన్ ఏ వలన మన కంటి చూపు మెరుగవుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ బి వలన మన ఒంట్లో రెడ్ బ్లడ్ సెల్స్ బాగా పెరుగుతాయి, హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. ఈ హిమోగ్లోబిన్ పెరగడం వలన మనకు రోగ నిరోధక శక్తి బాగా పెరిగి ఎటువంటి జబ్బులు త్వరగా అటాక్ చేయకుండా రక్షిస్తుంది. ఒక విధంగా చెప్పాలి అంటే ఈ ఒక్క బెండకాయ వలన మన ఒంటికి కావలసిన అన్ని రకాల పోషకాలు, విటమిన్స్, మినరల్స్ అన్నీ అందుతాయి. అందుకే బెండకాయను సర్వరోగ నివారణి అని చెప్పొచ్చు. ఈ బెండకాయ వలన మన గుండె, కిడ్నీలు చాలా బాగా పనిచేస్తాయి. ఈ బెండకాయ గర్భిణీకు చాలా మేలు చేస్తుంది అని డాక్టర్లు చెప్తున్నారు. మరి బెండకాయలో గర్భిణీకి కావలసిన ఫైబర్, ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా దొరుకుతుంది. ఈ బెండకాయలో పొటాషియం ఉండడం వలన అది మన శరీరంలో ఆర్గాన్ ఫంక్షన్ని మెరుగుపరుస్తుంది. ఈ ఆర్గాన్ ఫంక్షన్ సరిగ్గా జరగడం వలన ఏం జరుగుతుందో తెలుసా? కండరాలు, నరాలు సక్రమంగా పనిచేస్తాయి. శరీరంలో న్యూరో ట్రాన్స్మిటర్స్ పనితీరు మెరుగవుతుంది. కండరాల నొప్పులు తగ్గుతాయి. బీపీ కంట్రోల్లో ఉంచుతుంది. ముఖ్యంగా ఈ బెండకాయ వలన మన గుండె, కిడ్నీలు చాలా బాగా పనిచేస్తాయి. Heart attacks, coronary artery disease, kidney disease, liver డిసీజ్లేవి రాకుండా చేస్తుంది. ఈ బెండకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన ఒంట్లో ఉన్న కంటికి కనబడని వైరస్లను సైతం చంపేస్తాయట. దానివలన జలుబు, దగ్గు వంటివి కూడా రావు. చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు చెప్పేవారు కదా, బెండకాయ తింటే లెక్కలు బాగా వస్తాయని. ఎందుకంటారు? ఈ బెండకాయలో ఉండే పదార్థం మెదడుకు జరిగే రక్త సరఫరాని మెరుగుపరుస్తుంది. అంటే న్యూరో ట్రాన్స్మిటర్స్ పనితీరు మెరుగుపడడం వలన మెదడు పనితీరు ఎన్నో రెట్లు పెరుగుతుంది. అలా పెరగడం వలన జ్ఞాపక శక్తి మంచి షార్ప్గా తయారవుతుంది. అందుకే లెక్కలు బాగా చేయగలరు. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని రమ్మన్నా రావు. ఇలా చెప్పుకుంటూ పోతే బెండకాయ గురించి చాలా పెద్ద లిస్టే ఉంటుంది. మనకి ఈ కూరగాయలు అనేవి దేవుడిచ్చిన వరంగా చెప్పొచ్చు. ఎందుకంటే కూరగాయలు తినడం వలనే మనం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి.
మరి ఇప్పటిదాకా బెండకాయ వలన మనకు కలిగే లాభాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం బెండకాయ తిన్న వెంటనే ఏమేం తినకూడదు, ఒకవేళ తింటే ఏం జరుగుతుంది అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బెండకాయ తిన్న వెంటనే తినకూడనివి ఏంటంటే కాకరకాయ, ముల్లంగి. ఈ రెండు కూడా బెండకాయ తిన్న వెంటనే తినకూడదని చాలామంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అలాగే డాక్టర్స్ కూడా ఈ విషయం చెప్తున్నారు. బెండకాయ తిన్న వెంటనే ముల్లంగి తింటే శరీరం పైన తెల్లటి మచ్చలు ఏర్పడతాయని డాక్టర్లు చెప్తున్నారు. వీటిని మనం వైట్ స్టెన్స్ అని కూడా పిలుస్తాము. ఈ వైట్ స్టెన్స్ చేపలు తిన్నాక పాలు లేక పెరుగు తిన్నా కూడా వస్తాయని మీకు తెలుసు కదా. కొన్నిసార్లు ఈ మచ్చలు వెంటనే పోతాయి, కానీ కొంతమందికి మాత్రం అవి వెంటనే పోవు. అలాగే బెండకాయ తిన్న వెంటనే పొట్లకాయ, కాకరకాయ అస్సలు తినకూడదు. ఇలా తినడం వలన మనకు గ్యాస్ సమస్య రావచ్చు. కాబట్టి ఎప్పుడూ బెండకాయ తిన్న వెంటనే పొట్లకాయ, కాకరకాయ, ముల్లంగి అన్నవి తినకూడదు అని చాలామంది డాక్టర్లు చాలా సందర్భాల్లో చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, బెండకాయ తిన్న తర్వాత ఇవి తినడం ఎంత ప్రమాదకరమో. మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. కూరగాయలు రోజు తినడం అలవాటు చేసుకోండి. ఈ మధ్యకాలంలో నాన్ వెజ్ తినడానికి చాలామంది అలవాటు పడిపోయారు. అవి తినడం వలన చిన్న వయసులోనే గుండె జబ్బులతో మరణిస్తున్నారు. ఈ మధ్య గుండెపోటు అనేది సాధారణమైపోయింది. కారణం మనం కూరగాయల్ని దూరంగా ఉంచి మాంసాహారాన్ని ఎక్కువగా తినడమే. ఈ కూరగాయలు తిన్నవాళ్లకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావు. గుండె జబ్బు రావడం అనేది చాలా తక్కువ. కాబట్టి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, కూరగాయలు రోజూ తినండి, ఆరోగ్యంగా ఉండండి. బెండకాయ గురించి మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరి మా వీడియో నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.